పొరపాటున అది కానీ జరిగింది కరా నువ్వు ఖాళీగా ఉంటావా ఊరు మొత్తం తిరిగి తిరిగి టామ్ టామ్ మెగేసుకుంటూ చెప్తావు ఆబ్వియస్లీ సహజం చూసావరా చూడలేదు అంత అందంగా ఉంటుందా అందం మనం చూడని అందం కదలే కానీ అందం గురించి వదిలేసి చూడ్డానికి పెద్దంటి అమ్మాయిలో ఉంది చదువు ఉంది కానీ ఏ షో లేకుండా ఇంత సింపుల్గా ఎలా ఉండగలుగుతుందిరా నువ్వు చెప్పిందని బట్టి నాకు అర్థమైందిరా కాళ్ళకి బంగారు ఉన్నా సరే సౌండ్ రాకుండా నడిచే రాకుండా తను మెడలో ఆర్కాస్ గర్ల్స్ కనిపించడం కోసం పై రెండు గుండెలు చించేసినవి రాకుండా నువ్వు మీ ఇద్దరికి సెట్ అవ్వదులే ఆపుకుంటున్నావు కదా నవ్వు లెట్స్ గో అన్న డబ్బులు సారీ భయ్యా మా ఊరని కూడా మర్చిపోయా ఖాతా రాసుకో ఏం పేరు రాసుకోమంటారన్న షో కాదు శౌర్య వీడి మాత్రం అసలు ఏమేమి భయ బిజినెస్ ఎలా ఉంది ఏం లేదులే అన్న అన్ని రూలే అడుగు అడుగున అవరోధాలు ఈ కారణాలన్నీ తోడే ఆ అమ్మాయి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది భయ్యా ఆ అమ్మాయి ఇప్పుడు ఎక్కడ ఉంటుంది ఊర్లో భయ్యా వేరే వాడిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది తన గురించి కాదు సహజ గురించి అదిగో ఎదురుగా ఉన్న బ్లాక్ లో ఉంటుంది నుంచి చాలా వాటర్ వేస్ట్ చేసావు వెళ్ళి పడుకో బాబాయ్ ఇక్కడ సహజ చదువుకుంటుంది ఉంటుంది తెలుసా అంతండి పుట్టి పొట్టి బట్టలు వేస్తుంది తన తన కదా బాబాయ్ రోజు రోజు బండి మీద దింపుతాడు అదే మొబై ఇది హాస్టల్ ఇంకేమైనా ఒక్కసారి ఆలోంచి బాబాయ్ మనం అందరినీ కవర్ చేస్తామే అగో ఆ పిల్ల ఎక్కడ బాబాయ్ హలో హాయ్ అక్కడే కూర్చో నైట్ అక్కడ నీకేం పని ఓ నేను అది డ్రగ్స్ గురించి ఏదో చిన్న డౌట్ ఉంటే వచ్చాను అచ్చా నేను అలిఖ్యా దగ్గరికి వెళ్ళమంటే నా దగ్గరికి వచ్చావేంటి తనకి తిండి మీద తప్ప స్టడీ మీద ఫోకస్ లేదనిపిస్తుంది నా కెరీర్ తన చేతిలో సహజ మీ డాడీ వచ్చారు అంటే నాకు మాయా నన్ను కదా ఇది గోపేతరావు నలభైలు ఏమైనా ఉన్నాయండి క్రెడిట్ కార్డు బిల్లు కట్టాలి ఇలా కట్టే అలా ఇచ్చేస్తాను నా దగ్గర ఇది చూస్తే ఓ సినిమా గుర్తొచ్చింది భయ్యా అందులో హీరో తన స్పెరం అమ్ముకుని డబ్బులు సంపాదిస్తుంటాడు అలా మనం కూడా ఇచ్చేద్దాం ఏమైనా పార్టీ ఉంటే బ్రో కమిషన్ ఇస్తానులే బ్రో అసలే డబ్బులు చాలా టైట్ ఉన్నాయి మొత్తం ఇన్ఫర్టిలిటీతో బాధపడిన మీది మాత్రం ఎవడు ఫ్రీగా కూడా తీసుకోవడం నాకేందర అసలు నా గురించి తెలుసా ఫుల్ బాటిల్ ఎత్తినట్టే దించకుండా తాగుతాను ఒకవేళ ఎవరి దగ్గర అప్పు తీసుకుంటే నాయనకల్ కుక్కలా తిరిగి ఊరికి ఇవ్వను సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఎక్కువ నాకంటే ఎవడైనా గొప్పది దొరుకుతాడా చూడు భయమే డిస్టర్బ్ చేయకు నీకు ఏంది మీ వాడు పోను మా నాదేంటి నీకో నమస్కారం భయ్యా నేను పోతాను అందుకే రానీ గర్ల్ఫ్రెండ్ వదిలేసి వదిలేపోయింది నా గర్ల్ఫ్రెండ్ వదిలేసింది అందుకు కాదు భయ్యా మరి ఎందుకు నా పేరు నచ్చక అంత గొప్ప పేరు ఏం పేరు అతుల్ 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 హే హే నెల పిల్లలు తెలియకి వదిలేసి ఉంటాడు పాపం పదాకానా ఇంటి పేరు చెప్పట్లేదు మన ఊర్లో అంటే చల్లగా బీరేస్ కూర్చుని వాళ్ళు ఇక్కడ బాగానే ఉంది కదా నువ్వు నేను అతుల్నా ఏ హై తినే వీడు నేను సంతోషంగా అసలు తట్టుకోలేడు కన్ ఆ ఫ్రెండ్ ఉప్మా తింటారా నేను ఏంది మా డాడీ చేశారు బాగుంటుంది ఓకే ఓ యూర్లో ఉంటున్నాయి హాస్టల్ ఎందుకండి మా ఇల్లు ఇక్కడ కాదు ఇక్కడి నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ నాన్నగారు ఏదో పని మీద వచ్చినప్పుడు ఉప్మా గిన్నె ఇచ్చేసేవాళ్ళు ఉంటారు వేరే పని మీద కాదు ఉప్మా ఇవ్వటానికే వచ్చారు వాటర్ పర్లేదండి మళ్ళీ అంత దూరం నుంచి అంటే కష్టం కదా అంటే నాన్న నన్ను చూడకుండా ఉండలేరు అందుకే ఏదో ఒక వంకతో టూ డేస్ కి ఒక్కసారి ఆనే వచ్చి వెళ్తారు సరే క్లాస్ ఉంది క్లాక్ కలుతాం బై అండి నాన్నగారు ఫోన్ చేస్తారా ఆప్ర ఉప్పెక్ బాక్స్ లేపిస్తానండి ఫోన్ ఎత్తలేక దిస్కే కటక్ కరెక్ట తో ਕੋਈ ਕੋਸਟ్యూమ్ కే ਵੀ 퍼ఫెక్ట్ సెంచరీకి జస్ట్ మిస్ బయ్యా బయ్యా డేట్ బయ్యా వెయిట్ అలా పెరిగిపోతుంది అన్న మిషన్ సర్క పంచేయలేదే మొన్న మన పంచేత నురాహ ఇంకా డౌట్ సేమన్న అంటే ఇప్పుడు మీ కోర్సేเปక హాస్పిటల్ కడతారు కదా పాలన చోట కట్టాల లేకపోతే ఎక్కడైనా పరలేదా ప్లేస్ తో ఏం పని సర్వీస్ ఎక్కడైనా ఒకటే కదా ఫిక్స్ రా అరే మన మెడికల్ షాప్ పక్కన ఒక రెండు వందలు గజాలు ఉంది కదా అది కొనేసి హాస్పిటల్ గడేస్తే మెడికల్ షాప్ హాస్పిటల్ కాంబినేషన్ మాల్గా ఉండదురా బాబు కావాలంటే హాస్పిటల్ బయట ఎక్స్ రే లేదంటే బ్లడ్ టెస్ట్ సెంటర్ అన్న పెట్టుకుంది కానీ దాంట్లో ఒక అడ్వాంటేజ్ ఉందరాడవరా అని చెప్తున్నా మన ఊర్లో ఎవరికి ఏం దరిద్రం జరిగినా బ్లడ్ టెస్ట్ లో తెలుస్తుంది దరిద్రం అంత ముందు నీకే తెలియపు రక్తం హ్యాపీ ఒకసారి వేసుకోవచ్చు ఒకసారి ఎంబీబీఎస్ అయిపోయాక ఏదో ఒక స్పెషలైజేషన్ చేస్తారంట కదా మీరు కార్డియాలజీ హార్ట్కి సంబంధించిందిగా మీరేం చేయబోతున్నారు పల్మనాలజీ అంటే పళ్ళ డాక్టర్ అనమాట మెడికల్ షాప్ కాలేజ్ బయట ఉండాలని చెప్పాను కదా లేలోకి కూర్చో లేగరా తింటున్నాడు కదా తినేవాళ్ళని లేపటం ఎందుకు కూర్చో ఏం కాదు కూర్చో సరే కాని को लीनियस दे करके बहुत बड़ी गलती कर दी है जूनियर होकर के सीनियर को आंसर करते हो अब से होगा तुम लोगों हो का अन्ने सर येशुペదదవది पे జన ఇండివిడ్యుల్ గా ప్రతి సీనియర్ దగ్గరికి వెళ్ళి సారి చెప్పు మనం చెప్పండి अरे సార్ ఇక్కడ ఉన్న అడ్జంట తీసుకోరా తన తప్పేనిది కొయ్య సీనియర్స్ కే జూనియర్ కే మద్దం దగ్గర కొర్డో ఆల్మిరో ఇన్నోల్వ అవకండి నీ ఒక్క దాని వల్ల మొత్తం బ్యాచ్ అంతా పనిష్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది ప్రతి సీనియర్ కి ఇండివిజువల్ గా సారీ చెప్పమంటున్నారు ప్లీజ్ అర్థం చేసుకో దీనికి కాలేజ్ వదిలి వెళ్ళడం ఎందుకు పైన ఫ్యాకల్టీకి కంప్లైంట్ ఇద్దాం నా ఒక్క దాని వల్ల మొత్తం బ్యాచ్ అంతా సఫర్ అవటం నాకు ఇష్టం లేదు అది కాదే ఒకసారి ఆలో

ఏంట్రా ఏదో మాట్లాడాలన్నా ఏం మాట్లాడాలో మనసులో సెంటెన్స్ ఫామ్ చేసుకుంటున్నా భయ్యా ఒక్క నిమిషం ఏంటి షో చేస్తున్నావా నా గురించి నా బ్యాక్గ్రౌండ్ గురించి నీకు తెలీదు చావుతో చెలగాట్టమొద్దు ఇంకా ఈ డైలాగులు వాడుతున్నారా భయ్యా సారీ షో చేస్తున్నా అన్నావు కాబట్టి చెప్పునా ఇప్పటికైతే చేయలేదు భయ్యా ఒక్కవేళ షో చేస్తే ఎలా ఉంటుందో చెప్తా అప్పుడు ఈ కట్అవుట్ మీద ఒక క్లారిటీ వచ్చి కన్విన్స్ అవుతామో చూడు నేనైతే ఈ నాలుగు గోడల మధ్యలో మేనిఫ్లే చేస్తున్నాను అనుకో ఫర్ సపోజ్ ఇదే డిస్కషన్ నలుగురు మధ్యలో జరిగిందనుకో ఫర్ మై ఆ సౌండ్ విన్నావు భయ్యా అలా పది మంది చూస్తూ మనల్ని ఎంకరేజ్ చేస్తుంటే ఎనర్జీ డబుల్ అయ్యి ఒక చిన్న పొనుగ స్టార్ట్ అనమాట అప్పుడు గా మన కాస్ట్యూమ్ వైట్ అయిపోద్ది అనమాట